Virat News కి స్వాగతం. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో సీఎం రేవంత్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నాయకులు R S Praveen Kumar, M L A Mutha Gopal, M L C Naveen Reddy. గత ప్రభుత్వంలో వచ్చిన పెట్టుబడులను రేవంత్ రెడ్డి అడ్డుకుంటున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వంపై ద్వేషంతో ఫార్ములా రేసును అడ్డుకున్నారని, అందువల్ల యాభై కోట్ల రూపాయల నష్టంతో పాటు వేల కోట్ల పెట్టుబడులు ఆగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. వాటిపై విచారణ చేపట్టి section B M S three one six ప్రకారం ముఖ్యమంత్రిపై కేసు నమోదు చేయాలన్నారు.
పోలీసులను ముఖ్యమంత్రి ఆయన హోంమంత్రి కావచ్చు కాక, మీ బాస్ కావచ్చు కాక, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు కాక, కానీ ఆయనను కూడా మీరు ప్రశ్నించాలి చట్ట ప్రకారం. ఆయన మీ మినిస్టర్ అని చెప్పేసి మీరు వదలడానికి వీల్లేదు. ఆయన కూడా ప్రశ్నించాలి, నిజానిజాలు తెలుసుకోవాలి. ఏ పరిస్థితి లోపల ట్రైపార్టైట్ అగ్రిమెంట్ను కాదని మీరు ఏ పరిస్థితి లోపల దాన్ని అగ్రిమెంట్ను రద్దు చేసిండ్రు? యాభై ఐదు కోట్ల రూపాయలు మరి ఫార్ములా ఈ వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలిసిన తర్వాత వాళ్ళకు మీకు మధ్యలో జరిగిన సంభాషణ ఏంది? తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఎందుకు మీరు ఆ విషయాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పలేదు? ఫార్ములా ఈ ప్రతినిధి వచ్చి నన్ను మరి జనవరిలో కలిసిండ్రన్న విషయాన్ని ఎందుకు చెప్పలేదు? యాభై ఐదు కోట్ల రూపాయలకు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? కేటీఆర్ గారి జోబులోకి రాదని రాలేదు అని మీరు క్లియర్గా మీరే చెప్తా ఉన్నారు. మరి ఆ పెట్టుబడిని ఇంకా ద్విగుణీకృతం చేసి తెలంగాణకు న్యాయం చేయాల్సిన మీరు ఇవాళ తెలంగాణకు అన్యాయం చేసిండ్రు. ఆ కంప్లైంట్ ఇచ్చిన తప్పకుండా మరి ఈరోజు ఈ ఫార్ములా ఈ రేస్తో ఆగలేదు. ఇలా రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్నది మీ అనాలోచిత చర్యల వల్ల. రకరకాల రంగాల్లో మీరు మీరు రమ్మంటే కూడా ఎవరు రావడం లేదు. ఎందుకంటే మీరు రేపొద్దున ఎవరి మీద కేసు పెడతారో, ఎందుకు కేసు పెడతారో, ఆర్ఆర్ ట్యాక్స్ కట్టమని వేధిస్తారో, లేకపోతే ఇంకేం చేస్తారో ఏమి కూడా తెలియని పరిస్థితిలో ఇలా తెలంగాణ కుదేలైపోయింది. అన్ని రంగాలు కూడా కుప్పకూలిపోయినాయి. మరి నా తెలంగాణ నా కళ్ళ ముందరనే శిథిలావస్థకు జారిపోతుంటే చూడలేక నేను ఇలా పౌరుడిగా ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చిన. నేను దయచేసి తెలంగాణ పోలీసులను, నార్సింగ్ ఇన్స్పెక్టర్ను నేను ఒక్కటే కోరుతున్నా, చట్ట ప్రకారం ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ ఆర్టికల్ పద్నాలుగు రాజ్యాంగం ప్రకారం చట్టం ముందర అందరూ సమానులే. దయచేసి మీరు కేసు రిజిస్టర్ చేయండి, చేసి మీరు దాన్ని ఇన్వెస్టిగేట్ చేయండి. ఆయన నిర్దోషి అయితే నిర్దోషి అని చెప్పండి, ఆయన దోషి అయితే దోషి అని చెప్పండి, అంతే తప్ప దీన్ని ఇన్వెస్టిగేట్ చేయకుండా ఉండ మాత్రం మేము తప్పకుండా న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని చెప్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలంగాణ. రావాల్సిన వేల కోట్ల పెట్టుబడులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అనాలోచిత విధానాల వల్ల ఇతర రాష్ట్రాలకు తరలిపోతా ఉన్నాయి. మరి నాలాంటి ఎంతో మంది కోట్లాది మంది పౌరులు కడుతున్న పన్నులే ఈరోజు రాష్ట్ర ఖజానాకు పోతున్నాయి. మరి గత ప్రభుత్వం మరి మా పన్నుల ద్వారా పోయిన డబ్బును యాభై ఐదు కోట్ల రూపాయలను తెలంగాణను ఈ మొబిలిటీ వ్యాలీ క్యాపిటల్గా తయారు చేయాలని చెప్పేసి మరి యాభై ఐదు కోట్ల రూపాయలను ఇన్వెస్ట్ చేసి ఒక దఫా ఫార్ములా ఈ రేసును సృష్టించింది. దానివల్ల అదే కంటిన్యూ అయి ఉంటుంటే ఈరోజు తెలంగాణకు వేల కోట్ల రూపాయల పెట్టుబడి వచ్చుండేది. అదేవిధంగా వేలాది మంది తెలంగాణ బిడ్డలకు చక్కటి ఉద్యోగాలు వచ్చుండేవి, ఎంతో గొప్ప పేరు తెలంగాణకు వచ్చిండేది. కానీ ముఖ్యమంత్రి గారు చేసిన అనాలోచిత నిర్ణయం వల్ల వారు ఎవరిని కూడా సంప్రదించకుండా కేవలం ఒక ద్వేషంతోని కేటీఆర్ గారి మీద ద్వేషంతో, గత ప్రభుత్వం మీద ద్వేషంతో, కేసీఆర్ గారి మీద ద్వేషంతో తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల ఈరోజు తెలంగాణ ఇజ్జత్ ఖరాబ్ అయింది. తెలంగాణకు రావాల్సిన వేల కోట్ల పెట్టుబడులు పోయినాయి. దానివల్ల నాకు కానీ నా భావి తరాలకు కానీ రావాల్సిన వేల కోట్ల సంపద చేతుల నుంచి పోయింది, వేరే రాష్ట్రాలకు తరలిపోయిందన్న బాధతోని ఒక పౌరుడిగా నేను ఇలా నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. అదేవిధంగా మరి రాజ్యాంగం షెడ్యూల్ మూడు ప్రకారం ముఖ్యమంత్రి గారు నేను నేను రేవంత్ రెడ్డి అనే నేను రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తాను, భయము పక్షపాతము రాగ ద్వేషాలకు అతీతంగా నేను పాలన చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి అనురాగమేమో తన తమ్ముడు మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరి మీద కులిపిస్తా ఉన్నాడు. ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరి రాఘవ కన్స్ట్రక్షన్స్ ఆయన ఆయన కొడుకు డైరెక్టర్, దాంట్లో వాళ్ళ భార్య కూడా డైరెక్టరు, వాళ్లకు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో టెండర్లు ఇచ్చారు. అదేవిధంగా ఆయన ఇవాళ వెలమల్లో మరి చాలా భూములు ఆక్రమిస్తా ఉన్నాడు. అదేవిధంగా మరి తిరుపతి రెడ్డి, అదేవిధంగా ఇంకా రకరకాల వ్యక్తులు, రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళందరికీమో మరి గ్రీన్ కార్పెట్ పెట్టి కలెక్టర్లు కూడా వాళ్ళ దగ్గరికి పోయి welcome చేసే పరిస్థితి అలా ఉన్నది. ఇక్కడ అనురాగం చూపిస్తా ఉన్నాడు. తెలంగాణ కోసం రాత్రింబవళ్ళు కష్టపడి అహర్నిశలు శ్రమించి ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమైన మరి కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇంకెంతో మంది నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తా ఉన్నాడు. ఈ ఫార్ములా ఈ కేసులో ప్రభుత్వం ఇచ్చిన కంప్లైంట్లోనే చాలా క్లియర్గా ఉంది, కేటీఆర్ జేబులోకి ఒక పైసా రాలేదని వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లోనే ఉంది. దానకిషోర్ గారు ఇచ్చిన కంప్లైంట్లో ఎక్కడ కూడా కేటీఆర్ గారి జేబులోకి డబ్బులు వచ్చినా ఆయన ఎక్కడ చెప్పలేకపోతున్నాడు. మీరు ఎనిమిది గంటలు ఏసీబీలో విచారించినా, ఎనిమిది గంటలు ఈడీలో విచారించినా ఎక్కడ కూడా మా నాయకుడి జేబులోకి డబ్బులు వచ్చినట్టుగా మీరు చూపించలేకపోయారు. నిజంగా యాభై ఐదు కోట్ల రూపాయలకి ఇంకా కొంత డబ్బులు కలిపి ఈ పాలసీని గొప్పగా చేసిండుంటే ఇవాళ తెలంగాణ మొబిలిటీ వ్యాలీ క్యాపిటల్ అయి ఉండేది. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇది ప్రపంచంలో గొప్ప నగరంగా, గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దబడేది, వేల కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చేవి. మీరు ఇవాళ కైట్ ఫెస్టివల్ పెట్టిండ్రు, అంటే పతంగుల పండగ సంక్రాంతి సందర్భంగా మూడు కోట్లతోనే పెట్టిండ్రు రిపబ్లిక్ పెరేడ్ గ్రౌండ్స్లో. మరి అదేవిధంగా మీ ప్రజాపాలన వారోత్సవాల్లో ఎయిర్ షో పెట్టిండ్రు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ పెట్టిండ్రు. దీని అందరికి కూడా మీరు ప్రజాధనాన్నే వాడిండ్రు. దీనివల్ల ఎవరికో ఎవరికి లాభం అవుతుందని మీరు పెట్టింది మేము అనుకుంటున్నాం. మరి ఫార్ములా ఈ రేస్ కూడా ప్రజలకు లాభం అయితేనే పెట్టింది.